Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో వాక్యం వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, బాగున్నారా? ఉదయకాల సమయంలో రెండు ఆశీర్వాదకరమైనటువంటి వాగ్దానాలను దేవుడు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. రెండు వాగ్దానాలను దేవుడు ఇవ్వాలని కోరుతున్నాడు. ఏంటా రెండు వాగ్దానాలు? కీర్తన ఎనభై నాలుగో అధ్యాయం పదకొండవ వచనం, యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. ఎంత అద్భుతమైన మాట. నెంబర్ వన్, మొదటి వాగ్దానం ఆశీర్వాదకరమైన వాగ్దానం, కృపను అనుగ్రహిస్తాను అంటున్నాడు. రెండవ ఆశీర్వాదకరమైన వాగ్దానం, ఘనతను కూడా అనుగ్రహిస్తాను. ఎస్, నా కృప నీతోడుంది, నా కృపనిస్తాను. నా కృప నీతో ఉంటే ఇంక నీకు ఈ లోకంలో ఏం కావాలి? నా కృప నీకు చాలును బిడ్డ. కాబట్టి ఏ విషయంలోనైనా నీవు ఎప్పటికైనా విజయం సాధించగలవు. విజయం నీదే. కారణం దేవుని కృప నీతో ఉంది. దేవుడు అదే మాట్లాడుతున్నాడు, నా కృప నీకు ఇస్తాను, నా కృపను అనుగ్రహిస్తాను. రెండవదిగా ఘనతను కూడా ఇస్తాను. ఎక్కడైతే అవమానపరచబడ్డావో, ఘనహీన పరచబడ్డావో, ఎక్కడైతే తలదించావో అక్కడే నీకు ఘనతను కూడా ఇస్తాను. రెండు వాగ్దానాలు, కృపనిస్తాను, ఘనతనిస్తాను అని దేవుడు అంటున్నాడు. మరి నీ బాధ్యతగా ఈ వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి దేవుడు తను చెప్పినట్లుగానే ఈ ఉదయం నాకు కృపను ఘనతనిస్తాడు నమ్మగలిగితే ఈ వాగ్దానం నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో తప్పక దేవుడు నెరవేరుస్తాడు. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. నువ్వు కృపయు ఘనతనిచ్చే దేవుడు. ఈ రెండు వాగ్దానాలు బిడ్డలందరి జీవితాలకు అనుగ్రహించి వారిని హర్షింపజేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you.